నమస్తే అండి. ఈరోజు ఆ కాకరకాయ పొడేసి చేస్తున్నాను. ఇగో దానికి కావలసిన వస్తువులు: ఆ కాకరకాయ, ఉప్పు, పసుపు, కారం, పుట్నాల పప్పు, చిన్నులపాయలు, కొద్దిగా దానికి సరిపడా ఆయిలు, వాటర్. నిన్నండి బాగా కడిగి పై పైన కింద అట్లా తీసేసి బాగా ఇట్లా మరీ పెద్ద ముక్కలు కాదు, మరీ చిన్న ముక్కలు కాదండి, ఒకటి ఎనిమిది ముక్కలుగా అట్లా చేసుకుంటే గింజలు తీయొద్దండి. గింజలు తీస్తే అసలు ఇంకా టేస్ట్ ఉండదు. ఇలా కోసుకోవాలండి అన్నీ. బాగుంటుందండి ఆ కాకరకాయ వేపుడు. ఒకసారి చేసి చూడండి, నేను చేస్తాను పొడేసి. ఇది కలుపుకుంటానికి బాగుంటుంది, నంచుకుంటానికి బాగుంటుందండి. ఇట్లా అన్నీ కోసేసుకొని ఆ కాకరకాయ ముక్కలు ఇలా కోసుకోవాలండి. మరీ పెద్దవి కాదు, చిన్నవి కాదు. ఒక కాయ వచ్చి ఎనిమిది ముక్కలుగా కోసుకోవాలి. కోసుకొని బాండి పెట్టుకోవాలండి. బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకొని వేడెక్కినాక ఆయిల్ వేడెక్కినాక ఈ ముక్కలు వేసేసుకోవాలండి. ఈ ముక్కలు వేసుకొని దీనిలోనండి ఈ ముక్కలకి సరిపడే వరకు ఉప్పు వేయండి. ఎందుకంటే మళ్ళీ పొడిలో ఉప్పు వేసుకుంటామండి మనం, అందుకని కొద్దిగా ముక్కలకి సరిపడేటట్టు, మరి సప్పగా లేకుండా ముక్కలు కొంచెం ఉప్పు పట్టాలి కదండి, అందుకని అలా వేస్తాం. పసుపు పసుపు కొంచెం నేను ఎక్కువగానే వాడతానండి. యాంటీబయాటిక్ కదా, మంచిదని చెప్పి ఒంటికి మేము కూరల్లో కొంచెం పసుపు బాగా వాడతామండి. అయినాక దీని మీదండి ఇట్లా ప్లేట్ పెట్టుకొని కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. కాకరకాయ ముక్కలు కొంచెం మగ్గేదాకా కొంచెం వాటర్ పోసుకొని మిడిల్ దీనిలో సెగబెట్టుకోవాలండి. పెట్టుకొని అట్లా మధ్య మధ్యన కలుపుతూ ఉండాలండి. ఈ లోపల మనం ఈ పొడికి పుట్నాల పప్పు ఒకటండి, కొంచెం చిన్నులపాయలండి, చిన్నులు చిన్నులపాయలండి. చిన్నులపాయలు ఒంటికి చాలా మంచిదండి. ఇదివరకు నాటు వచ్చే బాగా సన్న సన్నగా అవి నాలుగు వేసుకున్నా కూడా మంచి వాసన ఘాటుగా ఉండేయండి. ఇప్పుడు హైబ్రిడ్ అండి, చూడండి ఒక్కొక్కటి ఎంతలా ఉందో. ఎన్ని వేసినా కూడా అసలు అంత స్మెల్లే ఉండలేదు. కానీ ఎక్కువ వేసుకుంటే చిన్నులపాయలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. గుండెకి కానీ బ్లడ్ ప్యూరిఫై కానీ అన్నిటికీ మంచిదండి. దీనిలో పొడికి సరిపడా ఉప్పు వేసుకోండి.
కారము వేసేసుకోండి. కారం ఇంకా కూరల్లో కూడా కలిపి కదండి వేసేది, కొంచెం ఎక్కువ వేసుకోండి. వేసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకుందామండి. ఇలా పొడి అండి కొంచెం బరక బరకగానే వేసుకోవాలండి, మరి మెత్తగా వేసుకుంటే పిండిలాగా ఉంటుంది. వేసుకోండి. పొడిలో వేసినాకండి కారం ఉప్పు చూసుకోండి కూరలో వేసినాక, అప్పుడు సరిపోకపోతే వేసుకోవచ్చు. ఎందుకంటే ఇది పొడిలాగా కొట్టాను కదండి, కొంచెం కారం తగ్గితే తగ్గచ్చు. మనం వేసేటప్పుడు చూసుకొని కారం వేసుకోవచ్చు. ఇలాంటి బాగా నీళ్ళు పోసి కొంచెం బాగా కాస్త మగ్గనియాలండి కాకరకాయ. కాకరకాయ ఇలా బాగా మగ్గనిచ్చి మనం ఎట్లా అంటే బాగా మగ్గినాక ముక్క ఎట్లా అంటే తునిగేటట్టు చూసుకొని అప్పుడు మూత తీసేసి సన్న సెగలో వేయించుకోవాలండి. మధ్య మధ్యన కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు ఈ మూత తీసి ఒక్కసారి ముక్కని ఇట్లా కట్ చేసి చూసుకోండి, బాగా మెత్తగా ఉడికిందా లేదని. ఇది కట్ చేసుకుంటే ఇలా ఇక ముక్కలాగా వస్తుంది. అప్పుడు ఇక మూత తీసేసి సిమ్లో పెట్టి సన్నగా వేపండి బాగా ఎర్రగా కలుపుకోండి. ఇలా బాగా కొంచెం ఎర్రగా యాగనిచ్చండి. అప్పుడు పొడి వేసుకోండి. ఈ పొడి వేసుకుంటాం వల్ల అండి ఏ సాంబార్లోనూ నంచుకోవచ్చు, సాంబార్ కాదు ఉట్టిదే అయినా కలుపుకొని మనం ఎక్కడికైనా వచ్చిన హడావుడిగా ఉట్టిగా కలుపుకొని శుభ్రంగా వేసుకొని తినేసేయచ్చు కలుపుకొని, వేరే కూర లేకుండా. ఇలా చూసుకోండి. చాలకపోతే కొద్దిగా నూనె వేసుకుందాం. చాలకపోతే కొద్దిగా నూనె వేసుకోవాలండి, ఎందుకంటే పొడి వేసాం కదా, పొడి అంతా బాగా మగ్గితే బాగుంటుంది కొంచెం. సాంబార్లోనూ కలుపు నంచుకొని తినచ్చు, రసంలోనూ నంచుకొని తినచ్చు. లేదంటే మనకి వేరే కూరగా టైం లేదన్నా ఈ ఒక్క కూర చేసుకున్నా కూడా కలుపుకొని తినేసేయచ్చండి. ఇప్పుడు ఉప్పు కారం చూసుకొని ఏది తగ్గితే అది వేసుకుందామండి. అన్నీ బాగా సరిపోయినాయండి, కారం కారంగా అంతా ఉంది. ఇంకా ఉన్న పొడి పొడి కూడా వేసేస్తున్నాను ఇంకెందుకులేని. చాలు. ఇలా బాగా అంతా కొంచెం పొడి అంతా కొంచెం నూనె పట్టి బాగా ఉప్పు కారం పట్టేటట్లు ఇట్లా ఏగనిచ్చి ఆపేసుకోవటం అండి. ఆపేసి గిన్నెలో తీసుకొని సర్వ్ చేసుకో. చాలా బాగుంటుందండి, చేసి చూడండి. పొడి వేసి చాలామంది ఆ కాకరకాయ చేస్తారు, చేయరు, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. ఇది కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మా ఛానల్ అండి nannamma chethi ruchulu.
మా ఛానల్ అండి nannamma chethi ruchulu. ఆ ఛానల్లోకి వెళ్ళి చూడండి నేను చేసిన వంటలు అయ్యి. నేనేం స్పెషల్గా ఏం చేయట్లేదండి, నేను ఇంట్లో ఏం వండుకుంటానో అదే తీస్తున్నాను. ఈరోజు మేము సాంబార్ పెట్టి కాకరకాయ వేయించుకున్నామండి, అందుకని తీశానండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మా ఛానల్ పేరు nannamma chethi ruchulu. Like చేయండి, షేర్ చేయండి, Thank you please.
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.